ఇట్లా వెళ్తుంది ఈ రోడ్డు.
జూలై ఫోర్త్ మనకు ఇక్కడ మార్కాపూర్ కాన్స్టిట్యున్సీలో, ఇక్కడ మార్కాపూర్ మండలంలోనే ఆ, గౌరవ డిప్యూటీ కలెక్టర్, డిప్యూటీ సీఎం గారు ప్రోగ్రామ్ ఉంది. సో దాంట్లో జల్ జీవన్ మిషన్ సంబంధించి one thousand two hundred and ninety crores విలువైన ప్రాజెక్ట్ ఫౌండేషన్ స్టోన్ సెరమనీ ఉంది. ఆ ప్రాజెక్ట్ కూడా ఇక్కడ ఒక ఎయిటీన్ మండల్స్, దాదాపు ఫైవ్ ఫైవ్ సెవెంటీ ఎయిట్ హ్యాబిటేషన్స్ లో ఉన్న వరకు తాగునీటి సమస్యల్ని పూర్తిగా నివర్తించడానికి ఉన్న ప్రాజెక్ట్, దానికి ఫౌండేషన్ స్టోన్ సెరమనీ ఉంది. సో దానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు కూడా ఆ, చేయడం జరుగుతుంది. సో ఈ రోజు ఇక్కడ స్థానిక శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు నారాయణ రెడ్డి గారు, అదేవిధంగా ఇక్కడ ఉన్న జనసేన పార్టీ ఇన్ఛార్జ్ వారు, ఇతర ఆఫీసర్స్ తో పాటు ఇక్కడికి వెన్యూని ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. అదే విధంగా అందరు ఆఫీసర్స్ ని కూడా ఈ ప్రోగ్రామ్ ని విజయవంతం చేయడానికి అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో జూలై ఫోర్త్ ప్రోగ్రామ్ కోసం అన్ని ఏర్పాటు చేస్తాం.
మార్కాపురం నియోజకవర్గంలో మన డిప్యూటీ సీఎం గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి కార్యక్రమం ఖరారైంది. ఈ ఖరారును ఉద్దేశించుకొని మన కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, మిగతా జిల్లా అధికారులందరూ కూడా ఇక్కడికి వచ్చేయటం జరిగింది. వారందరికీ మా నియోజకవర్గ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇది ఒక చరిత్ర. ఎందుకంటే ఈ యొక్క వెనుకబడ్డ ప్రాంతంలో డ్రింకింగ్ వాటర్ సమస్య గత ముప్పై సంవత్సరాల నుంచి ఎంతో ఇబ్బంది పడేటువంటి పరిస్థితి. త్రాగటానికి మంచినీళ్ళు లేక మహిళా సోదరీమణులు ట్యాంకర్ల వెంబడి బిందెలు పట్టుకొని ఉరికినటువంటి సందర్భాలు ఈ ప్రాంతంలో కొన్ని వేలకు వేలు జరిగాయి. అటువంటి పరిస్థితి నుంచి ఈరోజు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పరచాలన్న ఉద్దేశంతో ముఖ్యంగా మౌలిక వసతుల కల్పన అనే దాంట్లో డ్రింకింగ్ వాటర్ని ప్రధానంగా తీసుకొని ప్రతి ఇంటికి ట్యాప్ కనెక్షన్ ఇచ్చి వాటర్ సప్లై చేయాలా, ఎట్టి పరిస్థితుల్లో వాటర్ సమస్య అనేది భవిష్యత్తులో నలభై యాభై సంవత్సరాల వరకు ఇంక రాకూడదు అనే ఒక ఉద్దేశంతో మా ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, మా డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు, మా యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు వీరి కృషితోటి ఈ ప్రాంతానికి పన్నెండు వందల తొంభై కోట్ల రూపాయలతోటి ఈ యొక్క డ్రింకింగ్ వాటర్ స్కీమ్ రావడం జరిగింది. ఈ స్కీమ్ని ప్రారంభోత్సవం చేసేదానికి రేపు నాలుగో తారీఖున మా డిప్యూటీ సీఎం గారు వస్తూ ఉన్నారు. ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా ఈ మార్కాపూర్ నియోజకవర్గ ప్రజలందరినీ, అలాగే పార్టీ నాయకుల్ని, కార్యకర్తలను అందరినీ కూడా కోరుతా ఉన్నా. ఎట్టి పరిస్థితుల్లో ఆ కార్యక్రమం సక్సెస్ చేయాల్సిన బాధ్యత పార్టీ నాయకత్వం మేము తీసుకుంటాం. అలాగే ప్రజలు కూడా ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని మనసారా ఆశీర్వదిస్తూ ఈ కార్యక్రమం విజయవంతం చేయవలసిందిగా, భవిష్యత్తులో మీకు ఏ కష్టాలు కూడా రాకుండా చూసుకునే బాధ్యతని మేము తీసుకొని ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పరుస్తామని, అలాగే రేపు త్వరలో జిల్లా కాబోతా ఉంది. ఇటువంటి శుభ సమయంలో మనకు మంచి స్కీమ్ అనేది ఈరోజు రావటం మన అందరి అదృష్టంగా మనం భావించాలి. Thank you.
వెనకాల బ్యాక్ సైడ్ ఒక టెన్ ఫీట్ వదిలేసేసి సిక్స్టీ బై థర్టీ టూ చేస్తాం. అంటే ఇటు సైజ్ బట్టి మొత్తం ఇవన్నీ క్లియర్ చేయించాలి. ప్లస్
ట్రాన్స్ఫార్మర్లు అన్ని ఇక్కడ ఉన్నట్టున్నాయి.
హలో.
ఇది అంటారా? మరి రోడ్ ఎక్స్టెన్షన్ ఎంత వరకు వస్తుంది?
ఇక్కడ దాకా వస్తుంది.
ఈ చెట్లు ఏం అడ్డు రావండి ఈ చెట్లు.
ఒకటే ఉంటుంది, ఏదో ఒకటి మేనేజ్ చేసుకుంటాం.
లాస్ట్ టైం ఇచ్చినవే మొత్తం as it is.
Last time ఉన్నాయి కదా.
Last time ఇచ్చినవే మొత్తం యాజ్ it is.
Last time ఉన్నాయి కదా.